నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పెన్షనర్స్ భవనంలో గొల్ల హంపన్న నూట ముప్పై ఒకటవ వర్ధంతి కార్యక్రమం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని పెన్షనర్స్ భవనంలో పెన్షనర్స్ అసోసియేషన్ సెక్రటరీ రామ్మోహన్, అదనపు కార్యదర్శి జన్నే కుల్లాయిబాబు ఆధ్వర్యంలో అమరవీరుడు గూళ్ళపాలెం హంపన్న నూట ముప్పై ఒకటవ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా గూళ్ళపాలెం హంపన్న చిత్రపటానికి పెన్షనర్స్ అసోసియేషన్ సెక్రటరీ రామ్మోహన్, అదనపు కార్యదర్శి జన్నే కుల్లాయిబాబు పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం అదనపు కార్యదర్శి జన్నే కుల్లాయిబాబు, నారాయణ రెడ్డి మాట్లాడుతూ పద్దెనిమిది వందల తొంభై మూడు అక్టోబర్ నాలుగున గుంతకల్ మిలిటరీ బంగ్లాలో కొందరు బ్రిటిష్ సైనికులు దిగారు. ఆ సాయంత్రం సైనికులలో కొందరు మద్యపానం చేసి అటుగా వెళ్తున్న ఒక పడుచు మరియు ముసలి స్త్రీలపై అత్యాచారయత్నం చేశారు. దానితో తప్పించుకు పారిపోయి రైలు గేటు దగ్గర కాపలా కాస్తున్న గూళ్ళపాలెం హంపన్నను శరణు వేడారు. అప్పుడు హంపన్న తనకు కేటాయించిన గదిలో ఆ స్త్రీలను ఉంచి తాళము వేసి బయట తను కాపలా ఉన్నాడు. సైనికులు తలుపును విరగ్గొట్టబోయి అడ్డుపడుతున్న హంపన్నను తుపాకీతో కాల్చి చంపారు. ఈ విషయం పత్రికలలో రావడంతో విచారణ చేసిన కోర్టు ఆ స్త్రీలు వ్యభిచారులని, ఈ హంపన్న వ్యభిచారం చేసే వ్యాపారి అని, డబ్బుల విషయంలో హంపన్న గొడవపడి బ్రిటిష్ సైనికుల మీద దాడి చేయగా ఆత్మరక్షణ కోసం కాల్చారని నిర్ధారణ చేసి ఆ సైనికులను నిర్దోషులుగా విడిచిపెట్టారని అదనపు కార్యదర్శి తెలిపారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ రామ్మోహన్, అదనపు కార్యదర్శి జన్నే కుల్లాయిబాబు, వెంకటేష్, నారాయణ రెడ్డి, షేక్షావలి, గోవిందప్ప, చెన్నారెడ్డి, గోవిందు, నారాయణ శెట్టి, వెంకటనారాయణ మొదలగు వారు పాల్గొన్నారు.